Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 100 square yards, 100 square yards house. ఇది వచ్చేటప్పటికి మనకి NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. సో 2 హౌసెస్లో ఒక ఇల్లు సోల్డ్ అవుట్ అండి, ఒక ఇల్లు అవైలబిలిటీ ఉంది. G+1, కింద సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, పైన డబుల్ బెడ్రూమ్ వస్తుంది. దీంట్లో చక్కగా 30 ఫీట్ రోడ్స్. ఇది east south corner, east south corner. సౌత్లో కూడా 30 ఫీట్ రోడ్స్ అండి దీంట్లో. సో 2 రోడ్స్ అవైలబిలిటీ ఉన్నాయి మంచిగా. కార్నర్ బిట్టు. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. కార్ పార్కింగ్ చూడండి, మంచి కార్ పార్కింగ్ వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. సో ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump, చాలా పెద్దదైన వాటర్ సంపు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చిందండి. కింద సింగిల్ బెడ్రూమ్ అని చెప్పాను కదా, కింద సింగిల్ బెడ్రూమ్ చాలా బాగుంటుంది. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood. So double door ఇచ్చారు, లోపల మార్బుల్ ఇచ్చారు చూడండి. హాల్ చాలా పెద్దదైన హాల్ వచ్చింది. నార్త్ డోరు, చాలా పెద్దదైన hall with dining kitchen. Kitchen చూడండి, సఫిషియంట్ కిచెన్. కింద టెనెంట్కి ఇవ్వచ్చు, మనమే ఉండొచ్చు. సో అట్లా కూడా ఉంది. చాలా కన్వీనియంట్గా ఉంది ఇల్లు. చాలా పెద్దదైన hall. At the same time washroom, common washroom ఇక్కడ ఇచ్చేసారు, కామన్ వాష్రూమ్. సో బెడ్రూమ్ చూడండి, మంచి bedroom, sufficient bedroom. 6x6 cots చాలా కన్వీనియంట్గా వస్తాయి. సో ఇది వచ్చేటప్పటికి మనకి only ground floor area. Ground floor ఏరియాలో ఒక సింగిల్ బెడ్రూము, హాల్, చాలా పెద్ద హాలు. తర్వాత మీకు డైనింగ్ ప్లస్ కిచెన్ కూడా ఇచ్చారు. సో ఇక్కడి నుంచి నేను ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఇక్కడ మంచి హాల్, మళ్ళీ ఒక సఫిషియంట్ హాల్ వచ్చిందండి, మంచి హాలు. సో చిన్న బడ్జెట్లో G+1 కావాలనుకునే వాళ్ళకి, అది కూడా NAGARAMలో. సో ఇక్కడ చూడండి, కిచెన్, హాలు, కిచెన్. ఇక్కడ వాష్ ఏరియా, ఇది వాష్ రూమ్ కాదు, వాష్ ఏరియా. ఇది కిచెన్ నుంచి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు, అంటే వాషింగ్ మిషన్ లాంటివి పెట్టుకోవడానికి అట్లా కన్వీనియంట్గా. సో ఇక్కడ మనకి సో ఒక children's bedroom, 6x6 cots, 6x6 cots వేసుకునేంత children's bedroom. Wood work చేయించుకోవడం, షెల్ఫ్స్, ఏసీ పాయింట్స్తో సహా అంత చక్కగా ఇచ్చారు. లో రూఫ్ అటక చూడండి, అటక చాలా పెద్దదైన అటక. At the same time wash room. So ఇక్కడ చూడండి మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది.
దీంట్లో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ మళ్ళీ ఒక వాష్ రూమ్ ఇచ్చారు, రెండు వాష్ రూమ్స్. కింద single bedroom, single washroom, పైన double bedroom, double washroom. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 78, 79 లక్షలండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.